ఘాటెక్కుద్దని చెప్పండి. రుచి చూపించామా? పిచ్చి వాగుడు వాగుతున్న వైసీపీ మన నాయకులకి నవరంధ్రాల నుంచి కారొద్దని చెప్పండి. ఇప్పుడు రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఎంత అవసరమో మీ అందరికీ తెలుసు. అదే మాదిరిగా మీకు ఏలూరి సాంబశివరావు గారు అంతే అవసరం. ఏలూరి సాంబశివరావు గారంటే యువకుడు సైలెంట్ గా ఉంటాడు అనుకుంటారేమో, కానీ లోపలున్నంత వైలెంట్ మాస్. మరి ఆయన్ని నేను ఇప్పుడు అంటాను, పరుచూరు కా సలార్, పరుచూరు కా సలార్ సాంబశివన్న. మీ అందరూ ఆయనకి మద్దతు ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఇక బటన్ రెడ్డికి మిగిలింది ఎన్ని రోజులు? 50 రోజులు మాత్రమే. ఇక సొంత చెల్లె అంటుంది 2024లో bye bye Jagan, bye bye Jagan అంటుంది. ఇప్పుడు సమ్మర్ కదా, మీ ఇంట్లో ఫ్యాన్ వేస్తే కరెంటు బిల్లు మోగుతుందా? లేదు. మీరు ఫ్యాన్ ఓటేస్తే కరెంటు మోత మోగుద్ది 9 సార్లు అని కూడా నేను గట్టిగా చెప్తున్నాను. మీ ఇంటికి శోభనిచ్చేది పసుపు కుంకుమ, కానీ ఈ రాష్ట్రానికి శోభనిచ్చేది పసుపు జెండా. అదే మన జెండా. పేదల సంక్షేమాన్ని కొరకు ఎన్టీఆర్ గారు పక్కా ఇళ్ళు, జనతా వస్త్రాలు, కిలో బియ్యం 2 రూపాయలకే ఇచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు IT రంగాన్ని పరిచయం చేసి ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన విజనరీ చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు విజనరీ అయితే జగన్ ప్రిజనరీ. అందుకే అంటారు లక్షల కొద్ది ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తే మరి యువతకి ఏమిచ్చాడయ్యా జగన్? గంజా ఇచ్చాడు, వాలంటీర్లకి 5,000 రూపాయలు ఇచ్చాడు. మరి చంద్రబాబు నాయుడు గారు పోలవరం అయితే జగన్ పిల్ల కాలువ. కనుక మీ అందరూ కూడా గట్టిగా ఒక్కసారి ఆలోచించండి. ఈ నియంత్రిత పార్టీ ఏదన్నా ఉంది అంటే ప్రపంచంలో అది ఒక వైసీపీ పార్టీ. ఆ నియంతే జగన్ రెడ్డి అని కూడా చెప్తున్నాను. లిబియాలో కర్నల్ గద్దాఫీ ఎలా ఉన్నాడో, జర్మనీలో హిట్లర్ ఎలా పాలించాడో, నార్త్ కొరియాలో కిమ్ ఎలా పాలించాడో, ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ నియంత జగన్ రెడ్డి పాలిస్తున్నాడు. రేపు రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఈ జోడి విన్ విన్ కాంబినేషన్. రేపు మీరు ఏ విధంగా ప్రజావేదికని కూలగొట్టారో అదే మాదిరిగా ఈ రోజు పసుపు సైన్యం మీ తాడేపల్లి ప్యాలెస్ ని బద్దలు కొట్టే రోజు దగ్గరకు వస్తుందని కూడా నేను ఈరోజు చెప్తున్నాను. ఇక అధికార పార్టీలో ఉన్న ఎంపీలు ఎమ్మెల్యేలకి లేని గౌరవం ఎక్కడన్నా ఉంది అంటే ఆ పార్టీనే వైసీపీ పార్టీ. అందుకే అంటారు, ఒక ఎంపీని కొట్టించారు, మాకేమో నోటీసులు ఇస్తారు. సంవత్సరంన్నర అధికారం వదులుకొని నేను మీ ముందుకు వచ్చాను, మీకు ఇచ్చాను. కనుక మీ అందరూ రానున్న రోజులో శ్రీదేవక్కని గుర్తుపెట్టుకుంటాను కూడా నేను గట్టిగా నమ్ముతున్నాను. ఈ రోజు మీకు నేను ప్రజల తరపు నుంచి చెప్తున్నాను, అయ్యా నువ్వు మాకు నోటు కానీ ఈ ప్రజలు మీకు ఎప్పుడో నోటీసులు ఇచ్చారు, మీ కుర్చీ మడత పెట్టి మీరు చొక్కా దగ్గరలో ఉన్న బంగాళాఖాతం.